నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. శ్రవణ నక్షత్రం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు.
సాలోక్య సామీప్య
జై సీతామాతకి జై శ్రీరామ్.
మాధవీం మాధవ ప్రియ
కమిటీ వారు ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయడానికి నాకు ప్రతి సంవత్సరం అవకాశం కల్పిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసిన అమర మోహన్ రావు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శివరాత్రి రోజు శివుడికి వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపించడం అనేది నాకు వెంకటేశ్వర స్వామి కల్పించిన అవకాశంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ కూడా శివకేశవులు ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన నెల్లూరు నగరం నందు త్యాగరాజ కళ్యాణ మండపం సమీపంలో కొలువై ఉన్నటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్సహిత అనంత కోదండ రామచంద్ర స్వామి వారి సన్నిధానములో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి మాసం శ్రవణ నక్షత్రంలో విశేషమైనటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అదే ఈ యొక్క శ్రవణ నక్షత్రం మహాశివరాత్రి పురస్కరించుకొని చాలా వైభవపేతంగా శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్తంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న వారు, స్వామివారిని సేవించిన వారికి భక్తానుగ్రహము తప్పక కలిగిద్దని ఆ స్వామివారు చక్కగా ఆనంద రూపుడై ఆ కొలువై ఉండి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కూడి ఉన్నవాడై ఆ స్వామివారిని దర్శించుకోవడం వల్ల సుఖశాంతి.
భోగభాగ్యాలు, ధనకనక వస్తు వాహనాలన్నీ కూడా కలుగుతాయని ఆ ప్రసిద్ధ వ్యాధంగా చెప్పడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
నా పేరు అమరా మోహన్ రావు, త్యాగరాజ కళ్యాణ మండపం సెక్రటరీ నేను. ఇక్కడ ఈరోజు అద్భుతంగా స్వామి వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై ఈరోజు శ్రవణ నక్షత్ర సందర్భంగా స్వామివారి కళ్యాణం జరిగింది. స్వామివారి కళ్యాణం చేయడానికి ఈరోజు శివరాత్రి దినంగా శివుడు పార్వతి జగన్మాతలైన వారిద్దరు కూడా వచ్చి శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం జరిపించిన
వెంకట అశోక్ కుమార్,
వెంకట అశోక్ కుమార్ స్టాంప్ రైటర్ అయినా చాలా పెద్ద రైటర్ అయినా కాబట్టి వారికి అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, ధనకనక వస్త్రాదులు అన్నీ కూడా ఆ భగవంతుడు చేకూర్చాలని, వారిని చల్లగా చూడాలని చెప్పి స్వామివారిని వేడుకుంటున్నాను.
నెల్లూరులో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన బాలాజీ నగర్ సీతారామ స్వామి దేవస్థానానికి నేను అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా. గత 6 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవస్థానానికి అధ్యక్షులుగా ఉన్నాను. అందులో భాగంగా మనకి ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలో వచ్చే శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ రోజు మహాశివరాత్రి రోజు స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం సందర్భంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా ఈ రోజు మన శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండప దేవస్థానంలో మా మందిరం కమిటీ వారు, అదేవిధంగా శ్రీ సీతారామ స్వామి మందిరం కమిటీ సంబంధించిన వ్యక్తులందరం కలిసి మేము మా మందిరం కమిటీ వాళ్ళందరం కలిసి ఈ యొక్క కళ్యాణాన్ని వచ్చి మేము సంకల్పించి ముందుకు వచ్చిన దానికి ఉభయకర్తలైన ఈరోజు శ్రీ అశోక్ కుమార్ గారు, జమ్మలదిన్న వెంకట అశోక్ కుమార్ గారు ఈ యొక్క కళ్యాణాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి జరిపిస్తున్నారు. ఎంతో అత్యంత వైభవంగా వారింట్లో వారి బిడ్డలకి ఎలాగా కళ్యాణం జరిపిస్తారో అలాగే ఎక్కడ కూడా ఏమీ తగ్గించకుండా వారు స్వామివారి కళ్యాణాన్ని ఎంతో అత్యంత వైభవంగా స్వామివారికి మన బిడ్డలకు చేసినట్టే చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకి మా కమిటీ తరఫున స్వామివారి పాదపద్మముల దగ్గర నేను వారికి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు రావాలని చెప్పి మా స్వామివారి పాదపద్మల దగ్గర కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. అదేవిధంగా ఈ రోజు ఈ కళ్యాణాన్ని ఇంత అద్భుత వైభవంగా జరగడానికి మా పెద్దలైన కళ్యాణ మండపం సెక్రటరీ గారైన అమరా మోహన్ రావు గారు ఈ కళ్యాణానికి వారు మొత్తంగా వారి ఒక టైం అంతా వెచ్చించి 4 రోజుల నుంచి కూడా ఈ యొక్క వేదికని కూడా బ్రహ్మాండంగా అలంకరణ చేసి, అదేవిధంగా శివపార్వతులను కూడా ఇక్కడ వేంచేసేటట్టుగా మేమందరం సంకల్పించాం. అలాగే వారు అన్ని కూడా దగ్గరుండి చూసుకున్నారు. వారికి కమిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఉభయకర్తలకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా కమిటీ సభ్యులందరూ కూడా చాలా మంది ఈ యొక్క దానికి కళ్యాణాన్ని పాల్గొనే దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, భక్తులందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు శివ కేశవులు ఇద్దరిని కూడా నేను మనస్ఫూర్తిగా పాదపద్మలు కోరుకుంటూ నేను ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.